యూకేలో యూకేలో వన్ వన్ ఇయర్ ఇయర్ మాస్టర్స్ మాస్టర్స్ నో నో రిక్వైర్డ్ రిక్వైర్డ్ అప్ అప్ టు టు ఫైవ్ వీసా వీసా హై హై సక్సెస్ సక్సెస్ రేట్ రేట్ ప్రతి ఒక్క షోలో కూడా మిమ్మల్ని మీ ఇద్దరు మీరు బాండింగ్ ఏంటి ఇప్పుడు నేనైతే మేమైతే ఇక్కడ చెప్పలేదు సో బిగ్ బాస్ హౌస్ లో మీకు అంటే ఆ అట్మాస్ఫియర్ అది నచ్చేళ్తున్నారా లేకపోతే అది కొత్త తనం కొత్తగా ఉంది ప్యాకేజ్ వచ్చి నచ్చి నచ్చివే వెళ్తున్నాయి నాకు బేసిక్లీ నాకు రెమ్యునేషన్తో సంబంధం లేదండి అంటే అయ్యింజేసా నేను ఇలానే ఉంటాను ఇలానే వెళ్తాను ఇప్పుడు బోర్డు స్కూల్ తిరగలేను కదా నేను మంచిగా చూడండి వికిల్ గా ఆడతారా గ్రూప్ అనేది క్రియేట్ అవుతుందా తెలియదు అండి అక్కడికెళ్ళిన తర్వాత ఎవరు వస్తున్నారు తెలియదు అంటే అల్టిమేట్ గా నీ గోల్ ఏంటి డార్లింగ్ డ్రీమ్ గోల్ అంటే ఒకటి ఉంటుంది కదా మన యాక్టర్ గా వస్తున్నప్పుడు సినిమా సినిమా ఈ హీరోతో నెగిటివ్ రోల్ చేయాలి అల్లు అర్జున్ లవ్ మ్యారేజ్ చేసుకుంటారు అంటారు చెప్పలేము అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఉంటుంది నాకు నాకు తెలిసి లవ్ మ్యారేజ్ అయ్యేది లవ్ మ్యారేజ్ హైవ్ హౌస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ రాజేష్ సో ప్రతిసారి లాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్ అయితే తీసుకుంటే మీ వచ్చా సో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ సో స్టార్ట్ అవుతుంది సో దానికి కంటెస్టెంట్ అండ్ కింగ్ మేకర్ అనేసి కూడా అంటున్నారు సో నిఖిల్ బ్రో అయితే మనతో పాటు ఉన్నారు దీని గురించి కొన్ని విశేషాలు అయితే మాట్లాడేదాం సూపర్ అండ్ ఫస్ట్ ఆఫ్ సో అండ్ అంటే మంచి బిజీ బిజీలో ఉన్నావు మంచి అంటే చాలా మంది ఫ్యాన్స్ కూడా క్రియేట్ చేసుకున్నారు సడన్ గా బిగ్ బాస్ హౌస్ లోకి ఏంటి ఎంట్రీ అంటే ఛానల్ నుంచి వచ్చింది కాల్ సో ఆ టైం లో శ్రవంతి అని ఒక సీరియల్ జరుగుతుండే అది అయిపోయింది అదే టైం కి కరెక్ట్ గా ఇంకా ఒప్పేసుకుని చానెల్ ఒక బాగుంటది వచ్చేమన్నారు ఇంకొచ్చేసాయి సో ఓకే అంటే నేను కూడా నీకు టైం తక్కువ ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా అడిగేస్తాను సో వాట్ ఇస్ బిగ్ బాస్ అంటే ఏం చెప్తావు ఇట్స్ అనదర్ వరల్డ్ అంటే దాంట్లో చాలా నేర్చుకోవడానికి ఉంటుంది పర్సనాలిటీ గా పర్సనల్ గా అంటే మనకి కేపబుల్ దేని వారు దేంట్లో కేపబుల్ గా ఉన్నా దేంట్లో కాదు ఎంత స్ట్రాంగ్ ఉన్నో దేంట్లో స్ట్రాంగ్ ఉన్నో అని నేర్చుకోవచ్చు ఐ కేన్ లెర్న్ వాట్ ఐమ్ లాస్ట్ సీజన్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంటే మన అర్జున్ అని చెప్పారు బట్ ఈ సీజన్ కి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనగా నిఖిల్ అని చెప్తున్నారు ఇంకా చూడాలి అది అంటే చాలా సార్ చెప్పాను అంటే కొంతమంది కొంత ఇప్పుడు నేను కొన్ని దాంట్లో స్ట్రాంగ్ ఉంటాయి ఇంకొంత కొంతమంది కొంత దాంట్లో స్ట్రాంగ్ ఉంటారు చెప్పలేం అది కొన్ని టాస్క్ కి లక్ పట్టు ఉంటుంది డిపెండ్స్ చూద్దాం ఆడే హండ్రెడ్ డేస్ ప్యాకేజ్ సో హండ్రెడ్ డేస్ ప్యాకేజ్ ని సిద్ధంగా ఉన్నారా అంటే హండ్రెడ్ డేస్ మనం అన్ని వదిలేసి పేరెంట్స్ ని లేకపోతే ని సో వదిలి ఉండాలంటే కొంచెం ఫస్ట్ లో కొత్తగా బాగా అనిపిస్తది కానీ హోమ్ సిక్ అనేది ఉంటది సో ఏంటి అలాంటి అన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నారా ఇంకా ఒప్పుకున్న తర్వాత అవన్నీ రెడీగా ఉండాలి కాబట్టి ఇంక తప్పదు దాన్ని నేను నెగటివ్ గా తీసుకోకుండా ఈ హోమ్ సిక్ ఫీల్ మిస్ అయ్యేదంతా పాజిటివ్ గా ఎనర్జీగా తీసుకుని మూవ్ అండ్ ఇప్పటివరకు బిగ్ బాస్ సెవెన్ వరకు జరిగింది కాబట్టి సో ఈ సెవెన్ సీజన్ లో మీరు చూసారు అవన్నీ ఏమైనా కొన్ని కొన్ని అన్ని చూడలేదు కానీ కొన్ని కొన్ని చూసేవాడిని ఓకే అంటే సెవెన్ సెవెన్ సీజన్ మాత్రం చాలా రేటింగ్ వచ్చింది అండ్ అల్టిమేట్ సూపర్ అని చెప్పారు బట్ ఇప్పుడు నాగార్జున గారు ఏమన్నారు అంటే ఎయిట్ సీజన్ దానికి మించి ఉంటది సో ఏది మీరు ఊహించలేటు అన్నారు అందుకే ఏం ఊహించట్లేదు జస్ట్ నేను వెళ్తున్నా వచ్చినప్పుడు ఆడేస్తున్నా మనం పెట్టుకొని వెళ్తున్న తలనొప్పి సో వితౌట్ లాంచ్ చేసుకోకుండా వెళ్తున్నాడు ఎంపిటీ మైండ్ తో వెళ్తున్నారు లాంగ్ పేజ్ సో అన్ని ఎంటీగా వదిలేసి ఎంపిగా వెళ్తున్నారు బట్ నాగార్జున గారు హోస్టింగ్ చూసుకుంటే అంటే ఎవ్రీ వీక్ అతను వచ్చేది నిజంగా చెప్పాలంటే మనకి స్కూల్ డేస్ లో ఒక టీచర్ ఏది చెప్పినట్టే ఉంటది అవును నిజం సో మీకు ఎలా అనిపిస్తుంది ఆయన హోస్టింగ్ అని ఇప్పుడు ఆయన దగ్గర నుండి మీరు అయ్యా అదొక్కటి చాలా మంది ఒక ఫోటో తీసుకోవాలని అంటారు నేను ఎన్ని డేస్ జర్నీ చేస్తాను కదా ఎన్ని డేస్ చేస్తానో తెలియదు కానీ అన్ని డేస్ నేను ఆయనతో జర్నీ చేస్తాను కదా సో వన్ నాన్ వన్ మాట్లాడతా ఇంకా ఆయన గురించి ఇంకేం చెప్తాం హిస్ హోర్సింగ్ సో గుడ్ అంటే మీరు చెప్పినట్టు ఒక పెద్ద పెద్ద వాళ్ళ ప్రిన్సిపల్ లాగా తప్పు ఇది అది రాంగ్ నువ్వు చేసిన తప్పు ఇది చేయకూడదు అన్నట్టు ఒక బుద్ధివాదం కూడా చెప్తారు అది షో లో కాదు లైఫ్ లో కూడా అప్లై అయింది గుడ్ సో ఇప్పుడు సీరియల్ బిజీ బిజీగా ఉన్నారు సో ఈ టైంలో ఈ స్టెప్ అయ్యడం రైటా రాంగ్ బేసిక్లీ మీరు అది మీ మైండ్ సెట్ లో ఉంటది మీరు అది రాంగ్ గా తీసుకుంటే ఏదైనా రాంగ్ గా ఉంటుంది రైట్ గా తీసుకుంటే ఏదైనా రైట్ గా సో నాకు రైట్ రాంగ్ అని తీసుకోకుండా బేసిక్లీ నేను వర్క్ వస్తే ఎలా రెస్పెక్ట్ చేస్తున్నా దీన్ని కూడా అలాగే రెస్పెక్ట్ చేస్తాను ఇది కూడా ఒక వన్ ఆఫ్ ది వర్క్ అనే వన్ ఆఫ్ ది వర్క్ అండ్ అగైన్ ఇట్ ఇస్ ఎ రియాలిటీ షో చెప్పాను కదా వర్క్ వర్క్ అనేది సపరేట్ గా పెడితే ఎంటర్టైన్మెంట్ సపరేట్ గా పెడితే పర్సనల్ గా నేను చాలా నేర్చుకుంటా లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత వరకు మాట్లాడాలి ఎలా ఏం బిహేవ్ చేయకూడదు నేను కొని తప్పు చేసే చేస్తాం మంచి కాబట్టి పర్ఫెక్ట్ గా అయితే ఎవరు ఉండరు అక్కడికి వెళ్ళి తప్పు అయినప్పుడు అండ్ ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ అనే దాంట్లో మనం వెళ్తున్నాం అంటే వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాం తెలియదు కానీ వస్తే పాజిటివ్ గా వస్తాం లేకపోతే పూర్తి నెగిటివ్ గా వస్తాం సో ఉన్న క్యారెక్టర్ కూడా కొన్నిసార్లు పోయిన వ్యక్తులు అటు నుండి వచ్చి చూసాం సో అలాంటిది భయం ఏమైనా ఉందా భయం అయితే ఏం లేదు అంటే ఇప్పుడు నేను నేను మంచిగానే చూపించుకోవాలి నేను చెడ్డోడిన అవ్వకూడదు అంటే భయం వస్తుంది అక్కడ తెలియకుండానే కాన్షియస్ అవుతాం తెలియకుండానే మనం తప్పుగా మాట్లాడతాం లేదా బిహేవ్ చేస్తాం వెళ్ళిపోండి మీరు ఎలా ఉన్నారు వాళ్ళకి నేను నచ్చే వాళ్ళు నచ్చుతుంది నచ్చే వాళ్ళకి నచ్చుతుంది ఆబ్వియస్లీ లేదంటే లేదు అంతే సో మీరు దాని మీరు ఏం కాదు అది అక్కడ పోట్రీ చేయడానికి వెళ్ళినప్పుడు ఇలాంటిది అయితే నాకు తెలిసి బిగ్ బాస్ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఆ స్టేజ్ మీద అంటే అంత పెద్ద ప్లాట్ఫామ్ ప్రెషర్ ఉంటది అక్కడ చాలా ప్రెషర్ ఉంటది సో మీరు మరి ఆ ప్రెసెంట్ తీసుకుంటండ్రా లేకపోతే బయట ఇంకా సరదాగా ఉన్నారా సి బేసిక్ బిగ్ బాస్ అనే కాదు లైఫ్ లో అందరికి ప్రెషర్ ఉంటుంది అదే చెప్తున్నా కదా మీరు దాన్ని ఎలా తీసుకుంటారో దాని పట్టుది ప్రెషర్ నా వల్ల కాదంటే మీ వల్ల నిజంగా కాదు ఏదైనా సరే నేను చేస్తాను గెలుస్తాను అంటే అట్లీస్ట్ మీరు గట్టిగా ప్రయత్నిస్తారు గెలుస్తారో లేదో సెకండ్ ట్రైయింగ్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ దెన్ ఫెయిల్ ట్రై డోంట్ ఫెయిల్ టు ట్రై అండ్ కొన్ని సందర్భాలు ఏంటంటే మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఉంటారు అవును బట్ ఆడియన్స్ కి కన్వెన్స్ చేసేది వన్ అవర్ సో ఈ వన్ వన్ అవర్ లో నెగిటివ్ కన్వేజ్ అయితే కన్వేజ్ అయిపోద్ది లేకపోతే పాజిటివ్ కన్వేజ్ అయిపోద్ది సో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ని మీరు ఎలా క్యారీ చేయగలరు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు అక్కడ క్యారీ వేరీలు ఏం లేవండి పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే దాకా ఏం జరిగిందో అది జరిగినట్టే అంటే అయిపోయింది అది ఇప్పుడు ఎలా టెలికాస్ట్ అయిందో నా చేతిలో లేదు కాబట్టి యు ఆర్ గోయింగ్ టు ప్లే ప్రూవ్ యువర్ సెల్ఫ్ ఇంకా అన్ని కెమెరాలు ఉంటాయి ఎక్కడో ఒకటి చోట ఇప్పుడు మేబీ తప్పుగా నెగిటివ్ గా అయిపోయి ఉండొచ్చు బట్ నేను నెగిటివ్ కాదు నేను అనుకోవాలి నాకు తెలియాలి అది నెగిటివ్ అయిపోయింది ఏంటి అని బాధపడితే ఇంకా అలాగే వెళ్ళిపోతా ఉంటది కానీ నేను ఇది కాదు అనేది నేను ప్రూవ్ చేస్తాను ఇంకా పాజిటివ్ చేయకపోతే ఇంకా నెగిటివ్ గానే ఉంటాయి సో నిఖిల్ అంటే మాకు తెలిసినందుకు మేము కొంచెం తెలుసుకున్నంత వరకు ముక్కు సూటిగా మాట్లాడేస్తారు ఏదున్నా నిర్భయంగా చెప్పేస్తారు క్యారీ చేయను ఉంటే ఉంటాను బట్ ఇదే ఆ హౌస్ లో అలా చెప్తే చాలా నెగిటివ్ కొంతమందికి ఇప్పుడు ఐ మీన్ ప్రతి వీక్ నామినేషన్ సిల్లీ రీజన్స్ నామినేషన్ అనుకోవచ్చా ప్లే అది ఇంకా వాళ్ళు ఇప్పుడు నేనైతే ఇలా ఇంతే నేను ఇంతే ఉంటే చెప్తా లేదని లేదు అది మీరు ఎలా నామినేషన్ గా వాడతారా ఇలా ఇంకో చోట వాడతారా అది మీ ఇష్టం జనాలు చూస్తారు కదా డెబ్బై ఎనభై కెమెరాలు ఉంటాయి చూస్తుంది కదా కనిపిస్తుంది కదా సో స్కిల్ ఇండివిజువల్ గా ఆడతారా గ్రూప్ అనేది క్రియేట్ అవుతుందా తెలీదు అండి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు వస్తున్నారు తెలియదు ఎవరితో ఎలా బాండింగ్ వస్తుందో తెలియదు ఎంత ఫ్రెండ్స్ అవుతాం ఎంత ఫ్రెండ్షిప్ బాండింగ్ వస్తుందో ఏం తెలియదు డిపెండ్స్ బట్ ఆబ్వియస్లీ వచ్చే కంటిస్టెంట్ అంతా ఇండివిజువల్ గేమ్ ఆడతారు సో మనం చెప్పలేం ఎమోషన్స్ ఆర్ సంథింగ్ ఎల్స్ బియాండ్ అవర్ లిమిట్ ఒక్కొక్కసారి కనెక్ట్ అయిపోతాయి మనం ఒక ఒక బ్రదర్ ఒక ఫ్రెండ్ అయ్యాం అనుకో ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను మీరు నన్ను అడగకుండా నాకోసం ఏదైనా చేసేస్తే నేను ఆటోమేటిక్ గా కనెక్ట్ అవుతాను సో అప్పుడు నేను చేసేస్తా ఇంకా మనకి గేమ్ పోతే పర్లేదు నువ్వు నువ్వు బాగుండాలని ఒక ఫ్రెండ్స్ అది అబ్బాయికి అబ్బాయికి ఒక ఫ్రెండ్షిప్ ఉంటాయో అది వచ్చేస్తే ఎవరేం ఎవరు ఆపలేరు కూడా అండ్ ఇంకోటి ఏంటంటే మీరు స్టార్టింగ్ లో చెప్పినట్టు ఏదైనా నిర్మాణంగా అన్నారు సో కొన్ని సందర్భాల్లో అది చాలా నెగిటివ్ అనిపిస్తుంది అదే ఇప్పుడు ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఈజ్ రాంగ్ అయిపోతుంది రియాలిటీ షో కదండి మరీ అంత ఉండకపోతే చెప్ప ఇప్పుడు మీరు తప్పు చేశారు అయ్యే బాబు ఇలా కాదు నాన్న ఇలా తప్పు అలా చెప్పలే నేను చెప్పు చేసా బస్ అక్కడ అంత టైం ఉండదు ఎందుకంటే ఎవ్రీడే నామినేషన్ ఉంటుంది ఎవ్రీడే కౌంట్స్ అవుద్ది కదా మండే టు ఫ్రైడే ఏం ఆడతావు సాటర్డే సండేద్ది అవునా పడిద్ది అది దెబ్బ పడిద్ది నాకు గానీ ఇంకా వేరే కంటెస్టెంట్ నేను తప్పు చేస్తే నేను ఖచ్చితంగా తలదీ సారీ చెప్తా నా అది లేదంటే నాకు ఖచ్చితంగా తలదించే ప్రసక్తి లేదు ఇంక ముందు కంటెస్టెంట్లు చూసుకుంటే కొంతమంది వెళ్లే ముందు బయట కలిసి మాట్లాడుకునే వాళ్ళు ఇలా వెళ్ళేవారు అని లాస్ట్ సీజన్ వరకు వచ్చింది ఇప్పుడు చూసుకుంటే మేము లాస్ట్ టైం మిమ్మల్ని మాట్లాడిన వరకు తెలియదు మీకు ఎవరెవరు వెళ్తున్నారు అని కూడా సో ఇప్పటికీ మీకు టోటల్గా తెలియదు ఎవరైతే ముగ్గురే తెలుసు అది బయట వేరే వాళ్ళు చెప్తారు కాబట్టి తెలుసుకుంటే ఇంకా తెలియదు నాకు సో అంటే ఏంటి తెలుసుకుందాం అని క్యూరియాసిటీ లేదు మీద ఇప్పుడు నేను తెలుసుకున్నా ఏం చేస్తాం మాక్స్ టు మాక్స్ అరే వీళ్ళు వస్తున్నారు వీళ్ళ మీద ఏం చేయొచ్చు నాకు ఎందుకు నా గేమ్ మీద నాకు కాన్సన్ట్రేట్ చేయాలి నా నేను నా దారి ఏముందో దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి ఓకే బేసిక్లీ ఇప్పుడు నువ్వేలా ఆడుతూ అది నువ్వు నీతో ఆడితేనే తెలిసింది నీ గురించి వెనకాల నుంచి రీసెర్చ్ చేస్తే తెలియదు కదా బేసిక్లీ ఇప్పుడు ఆయన గురించి నేను ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది వాళ్ళు నాకు ఎందుకు వచ్చినప్పుడు కలుస్తాం తెలుస్తుంది ఇక్కడ తీసుకుందాం రైట్ ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో అండ్ ప్రతి ఒక్క షోలో కూడా నెమ్మల్ని కావ్య గారిని ఎక్కువగా సుధీర్ని రష్మిని ఎంత హైప్ చేశారో తెలియదు కదా దానికి మించింది మీకు మీ బుల్లితెర మీద మాకు కనిపించింది ఏంటండి మీ ఇద్దరి మధ్యని బాండింగ్ ఏంటి మంచి ఫ్రెండ్షిప్ అంటే అది చాలా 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 రకాలు తీసుకున్నారు గుడ్ ఫ్రెండ్షిప్ సో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఫ్రెండ్షిప్ అనేది బాండింగ్ వచ్చిందంటే అది ఎవరి మధ్యనైనా స్ట్రాంగ్ అయిపోద్ది సో మీ మధ్యన కూడా ఒక బాండింగ్ అయితే క్రియేట్ అయ్యారు బట్ కొన్ని కొన్ని షోల్లో అది అంటే ఒక లవ్ ట్రాక్ నడిపిస్తున్నట్టు అలా వెళ్ళేది కదా సో దాన్ని గురించి ఏం చెప్తారు ఇప్పుడు నేనైతే మేమైతే ఎక్కడ చెప్పలేదు అంతే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అనే ఉన్నాం గానే ఇంకా వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఇంకా అది అది జరిగింది తప్ప దాంట్లో ఏం లేదు ఇప్పుడు సీరియల్లో కొంచెం మంచిగా యాక్ట్ చేస్తే ఓ ఇంద్ర లవ్ ఓర్ సీల్ అనుకుని ఫిక్స్ అవుతారు బికాస్ కెమిస్ట్రీ బాండింగ్స్ అలా ఉంటుంది ఇప్పుడు ఫ్రెండ్షిప్ లో బాండింగ్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు నేను ఫ్రెండ్ అయితే మనం ఏదైనా మాట్లాడుకోవచ్చు ఏ ఎలాగైనా తమాషా చేసుకోవచ్చు ఎందుకంటే ఆ కెమిస్ట్రీ ఉంటది కాబట్టి ఇప్పుడు చూసే వాళ్ళకి కెమెరాలో మనం మనం చేసేవాళ్ళు మన సరౌండింగ్ టీమ్ తెలుసు కాబట్టి కానీ

సో కావ్య గారికి చెప్పిన అంటే ఎట్లా సపోర్ట్ ఉంటుంది కదా మనకి అటు నుండి సపోర్ట్ కోసం అయితే చెప్పలేదండి చెప్పలేదు తెలి తెలుసు తెలుసు ఏమైనా అప్రోచ్ వచ్చిందా అది నేను తెలియదు అది యాక్చువల్లీ సో ఓకే దాన్ని ఈ సీరియల్ వరకు వస్తే అంటే మీరు సీరియల్ చేస్తున్నారు ఆడియన్స్ దగ్గరలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఏంటి ఈ సీరియల్ పరిస్థితి ఏంటి ఈ ఈ త్రీ మంత్స్ మరి ఇది యాక్చువల్లీ రెండు సిరీల్స్ వైండ్ అప్ అవుతుంది సో సేమ్ టైం ఇది వైండ్ అప్ అయి ఇంకా త్రీ ఫోర్ డేస్ లో స్టార్ట్ అవుతుంది సో అందుకే అలాగే మర్జ్ అయిపోయింది ఇంకా సో అంటే మీ క్యారెక్టరైజేషన్ లేదు సిరీలే వైండ్ అవుపోతుంది క్యారెక్టర్ ఇంకా ఓకే సో ఇంకా మీకు కూడా ప్రాబ్లం లేదు ఇది అయిపోతుంది ఇంకా అలాగే ఎవర్కి ఇబ్బంది లేకుండానే కరెక్ట్ గా అయిపోతుంది కాబట్టి నేను ఇంటికి వెళ్తాను బిగ్ బాస్ ఇంటికి సో బిగ్ బాస్ హౌస్ లో మీకు అంటే ఆ అట్మాస్ఫియర్ అది నచ్చేల్తునారా లేకపోతే అది కొత్త తనం కొత్తగా ఉంది ప్యాకేజ్ వచ్చినది నచ్చి వెళ్తున్నారు ప్యాకేజ్ అందరూ చాలా మంది అనుకుంటారు చాలా మంది అంటున్నారు ప్యాకేజ్ ఏముంది బయ్యా వచ్చే డబ్బులు పోయే డబ్బులే దాని కాదు బిగ్ బాస్ అనేది నేను ఎవ్రీ ఇయర్ ఎవ్రీ నెల వెళ్ళాను అది వెకేషన్ కాదు అది ఒక ఆపర్చునిటీ చాలా మంది చాలా మంది డ్రీమ్స్ అయి ఉంటది సో నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు వై షుడ్ అండ్ టై ట్రై వై షుడ్ అండ్ టై గో అనే ఒక మైండ్ సెట్ తో మాత్రమే వెళ్ళాను కానీ ప్యాకేజ్ అంతా ఛానల్ తెలుసులే వాళ్ళు ఎంత ఇస్తామని ఎంత తీసుకుంటాను అంటే రెమినేషన్ బానే వస్తుంది అనుకోవచ్చా నాకు రెమ్యునేషన్ తో సంబంధం లేదండి అంటే నేను తెలుగు తెలుగు ఇండస్ట్రీకి అడుగు నేను ఇప్పటి దాకా మాటివేషన్ చూసుకుంటుంది అంటే వేరే ఛానల్ కూడా ఇచ్చారు నాకు మంచి మంచి ప్రాజెక్ట్ ఇచ్చారు డే వన్ నుంచి ఇప్పుడు కూడా నేను మాటివ్ ఊరశ రాక్ష అయిపోతుంది బిగ్ బాస్ ఇచ్చారు వాట్ యు వాంట్ దే ఆర్ గివింగ్ మై మై నాకు ఒక మంచి ప్రాజెక్ట్స్ ఆపర్చునిటీ ఇస్తూనే ఉన్నారు సో ప్యాకేజ్ ఇంటి వాళ్ళ దగ్గర ప్యాకేజ్ అయిపోయింది మా ఫ్యామిలీ అంటాం ఇప్పుడు అమ్మ నాన్న దగ్గర ప్యాకేజీలు మాట్లాడతాం అంటే ఓకే అంటే అల్టిమేట్ గా నీ గోల్ ఏంటి డార్లింగ్ డ్రీమ్ గోల్ అంటే ఒకటి ఉంటుంది కదా మన యాక్టర్ గా వస్తున్నప్పుడు నేను సినిమా సినిమా లో ఎలాంటి రోల్ కావాలి యా విలన్ కావాలి సో లాస్ట్ ఇయర్ అంబట అర్జున్ కూడా అదే అన్నాడు మంచి విలన్ రోల్ కావాలని అంటే మీ కట్ అవుట్ చూస్తే నాకు ఎందుకో అలాగే అనిపించింది థాంక్యూ సో మచ్ సో ప్రతి ఒక్కరు ఏంటంటే హీరో అంటారు నేను విలన్ విలన్ సో స్టేజ్ మీద అయినా అదే చెప్తారు ఆ ఆబ్వియస్లీ నాకు మంచి విలన్ కావాలి మంచి విలన్ అందుకంటే ఒక ఆర్టిస్ట్ గా షేడ్స్ ఎక్కువ ఉంటది వీళ్ళలో చాలా చాలా విధానంగా సైకో థ్రిల్లో ఏదైనా మంచి షేడ్స్ ఉంటాయి పర్ఫార్మెన్స్ కి మంచి స్కోప్ ఉంటుంది అండ్ లాస్ట్ సీజన్ లో అమర్దీప్ వెళ్ళారు మీకు తెలుసు వన్ ఆఫ్ ద ఫ్రెండ్ ఆల్రెడీ సో అమర్దీప్ అంతకు ముందు ఉన్న ఫ్రేమ్ ఒక గుడ్ ఫేమ్ తో వెళ్ళారు బట్ కొంచెం పర్టికులర్ టైంలో ఒక నెగిటివిటీ వచ్చిందనమాట మీరు చూసే ఉంటారు సో ఇప్పుడు మీరు ఒక పాజిటివ్ తో వెళ్తున్నారు అనమాట సో అలాంటిది వస్తుందని ఏమైనా భయమే భయమే లేదు ఇంకా అది రాసి పెట్టుంటే ఎవడు చెట్లు మార్చలేదు ఐ అమ్ ఓకే టు ఫేస్ ఇట్ టైం చేశా నేను ఇలానే ఉంటా ఇలానే వెళ్తా ఇప్పుడు బోర్డు వేసుకొని తిరిగలేను కదా నేను మంచి చూడండి అని ఇప్పుడు నలుగురు నేను మంచి చూడండి అనుకుంటే ఆ నలుగురు చాలు ఆ నలుగురే లాస్ట్ లాగా నన్ను భుజలో మోసుకొని వెళ్ళి తీసుకుంటారు క్లారిటీ ఉన్నారు అంటే ఎంతో మందికి ఎక్కి ఎక్స్ప్లెయిన్స్ నీ నువ్వు నన్ను మంచోడు అనుకోవచ్చు నీకు ఎక్స్ప్నెషన్ అక్కర్లేదు ఇప్పుడు నలుగురు చెడ్డూడు అంటారు నలుగురు దగ్గరికి వెళ్ళి నేను అనుకోలేను కదా నేను ఎందుకు ఎక్స్ప్లనేషన్ ఇవ్వాలి ఇప్పుడు నన్ను చెడ్డోడు అనుకున్నప్పుడు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నేను మార్చడానికి ట్రై చేయకూడదు ట్రై చేస్తే ఆ చెడ్డోడు కాబట్టి ఆ ట్రై చేస్తాం లేదని చేసేవాడు కాదంటారు అందుకే నేను సైలెంట్ సూపర్ అనుకుంటారు కొన్ని విషయంలో నేను తప్పు చేసి ఉండొచ్చు చేస్తా ఉంటా నాకు తెలిసి చేసి తప్పులు చేయలేదు నేను శ్రీరామచంద్రుడిని అయితే నేను కాదు చేస్తా నేర్చుకుంటా చేస్తా నేర్చుకుంటా లైఫ్ అంతే సో మొత్తానికి బిగ్ బాస్ నుండి వచ్చే ప్రతి ఒక్కరికి అంటే ఆడియన్స్ నుండే కామన్ పాయింట్ అడుగుతుంది ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన వాళ్ళకి అంత సక్సెస్ రేట్ తక్కువ ఉంది అని బయట టాక్ ఉంది దాని గురించి అంటే కెరియర్ వైమో భయ్యా చెప్పలేము ఇంకా అది బేసిక్లీ రేపు ఏం జరుగుతుందో అనేది మన చేతిలో లేదు మూడు నెలలు నాలుగు నెలల తర్వాత ఏం జరుగుతుందో నేనేం చెప్తా ఉందా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండు నలుగురితో హ్యాపీగా ఉంచు లైఫ్ లైఫ్ కెరియర్ చూద్దాం చెప్పలేం ఇప్పుడు చాలా మంది కెరీర్ కూడా సెట్ అయింది రావు రాహుల్ సిబ్లింగ్ సింగ్ మంది మంచి మంచి పెద్ద పెద్ద సినిమాలు పాడుతున్నారు శ్రీముఖి నా ఫ్రెండ్ ఎన్ని షోస్ హోస్ట్ చేస్తుంది చెప్పలేం డిపెండ్స్ నువ్వేం సెలెక్ట్ చేస్తావు దాంట్లో కూడా ఉంటుంది నువ్వు ఎలా ఎలాంటి ప్రాజెక్ట్ సెలెక్ట్ చేస్తావు చేస్తావు అనే దాంట్లో ఈజ్ లవ్ అంటే ఏం లవ్ ఇస్ బ్యూటిఫుల్ లవ్ ఇస్ బ్యూటిఫుల్ అంటే అది లవ్ అనేది ఒక అబ్బాయి అమ్మాయి మధ్యలో కాకుండా చాలా ఉన్నాయి బ్రదర్స్ అవ్వచ్చు ఫ్రెండ్స్ అవ్వచ్చు ఫస్టర్ ఏదైనా సరే లవ్ ఇస్ బ్యూటిఫుల్ అంటే అక్కడ మాత్రమే నీకు అన్ని ఫ్రీడమ్ ఉంటది నువ్వు ఎలాగైనా బిహేవ్ చేయొచ్చు మళ్ళీ నిన్నైతే జడ్జ్ చేయరు కదా ఇప్పుడు నేను నువ్వు చాలా మస్తు వర్స్ట్ గా బిహేవ్ చేశారో నువ్వు నవ్వే అరే పక్కకి రాడతావే తప్ప జడ్జ్ చేయవు అరే ఏంట్రా వేరే ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఇంకోలా చెప్పవు దట్ ఇస్ ప్యూర్ దట్ లైక్ సూపర్ లవ్ మ్యారేజ్ అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఉంటది నాకు నాకు తెలిసి లవ్ మ్యారేజ్ అయ్యేది లవ్ మ్యారేజ్ నాకు తెలిసి చెప్పలేను మళ్ళీ అరేంజ్ అయిపోతే లవ్ మ్యారేజ్ అని ఇప్పటి వరకు అయితే లవ్ మ్యారేజ్ ఇప్పటివరేజ్ నాకు అనిపించేది ఏంటంటే ఓకే మేబీ నేను అయితే లవ్ మ్యారేజే అవుతానేమో అనిపిస్తుంది సో అలాగే ఉంటేనే బెటర్ అని మనకి ఇప్పుడు ఉన్న ఫీలింగ్ బెటర్ మళ్ళీ మారిద్దేమో నాకు తెలీదు జనరల్ గా ఇప్పుడున్న సొసైటీలో మనం చూస్తున్నాం చాలా మందిని కాబట్టి లవ్ లో అబ్బాయి జన్యలుగా ఉంటారు అమ్మాయి జన్యులు ఇద్దరు ఉంటారు ఇద్దరు ఉంటారు అండి అంటే బేసిక్లీ జెన్యుటీ అనేది ఒక రిలేషన్షిప్ వచ్చినప్పుడు బేసిక్లీ ఇప్పుడు అన్న తమ్ములు అవ్వచ్చు అక్క చెల్లిలు అవ్వచ్చు అమ్మ పిల్లలు అవ్వచ్చు వీళ్ళు వీళ్ళ బ్రేక్ అప్ డివోర్స్ అనే ఆప్షన్ లేదు అది ఓన్లీ లవ్వర్స్ అండ్ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఉంది ఆ ఆప్షన్ ని తీసేస్తే ఏదైనా కానీ నువ్వే నాకు అన్నట్టు ఫిక్స్ అయితే అందరు బాగుంటారు లేదనేది కాదు గొడవలు రావచ్చు ఇట్స్ ఆ కామన్ డిపెండ్స్ అంటే మీరు ఏం మెంటాలిటీ ఏం స్టేట్ ఆఫ్ మైండ్ లో వెళ్ళి కమిట్ అవుతారు దాని మీద ఉంటుంది అండ్ ఇప్పటివరకు మీరు చూసుకుంటే హ్యాపీగా షూట్ చేసుకుంటారు మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు మీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చేస్తారు హ్యాపీగా వెళ్తారు బట్ ఇక్కడ ఇక్కడ నుండి మీ అసలు అయింది స్టార్ట్ అవుద్ది జర్నీ అంటే ఈ హండ్రెడ్ డేస్ ఎలా ఉంటుంది అంటే ఏ క్షణం ఏ టాస్క్ వస్తుందో తెలియదు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు సో మనం ఒక ఇక్కడ ఎందుకో షూట్ గ్యాప్లో ఒక ట్వెన్ మినిట్స్ స్నాప్ అయినా అయ్యచ్చు అక్కడ అలా కూడా ఉండదు ఎలాంటి టాస్క్లు ఇచ్చినా మీరు సిద్ధంగా ఉన్నారా అంటే గెలుస్తున్నా ఓడిపోతున్నా సెకండరీ ట్రై అయితే ఖచ్చితంగా గట్టిగానే మేబీ కొన్నిసారి ఫ్లాప్ అవచ్చు మేబీ కొన్నిసారి హిట్ అవచ్చు అది ఎవరి చేతిలో ఎందుకంటే కొంత గేమ్లు లక్ బేస్డ్ కూడా ఉంటాయి అది చెప్పలేం మెంటల్ ఫిజికల్ బేస్డ్ అనుకుంటా అది లక్ గా మారిపోద్ది లక్ అనుకుంటా ఫిజికల్ గా మారిపోద్ది మెంటల్ గా మారిపోద్ది చెప్పలేము మనం ఒక కాకుండా ఇంకోటి ఉంటుంది చెప్పలేము అది డిపెండ్స్ సో అందుకే ఆడేదైతే నా సైడ్ నుంచి నా పాయింట్ ఆఫ్ అయితే నేను బాగా చెప్పాలి చూడాలి ఇంకా అండ్ బిగ్ బాస్ ఎయిట్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టారు ఆ ప్రోమో చూస్తే మీరు ఇంకా ప్రోమోలో నాగార్జున గారు సత్య ప్రోమో అయితే చాలా క్యూట్ గా బాగుంది ఆ ప్రోమో చూసిన తర్వాత చాలా మంది రివ్యూర్స్ ఏం చెప్పారంటే ఈ సీజన్ ని అసలు మేమే ఇప్పటి వరకు ప్రతి సీజన్ గెస్ట్ చేసి మేమే ఏం జరుగుతుంది గెస్ట్ చేయలేకపోతున్నాం అని అంటున్నారు అనమాట సో ఇది అంటే ఇప్పటివరకు అయిన సెవెన్ కన్నా ఎయిట్ ఒక వండర్ అవ్వచ్చు అనుకోవచ్చు ఎయిట్ వండర్ అని చెప్పలేం అవ్వచ్చు ఏమో పేర్లోనే ఉంది ఎయిత్ వండర్ ఇంకే లోపలికి వెళ్ళిన తర్వమే తెలిసిద్ది ఏంటి అసలైన కథ ఏంటి ఏంటి ఇంకా కుకింగ్ వచ్చి డాలి ఆ బతికయితాం మెల్లకైతే బ్రతికింజ ఏదో ఒక మంచిగా ఓకే ప్రస్తుతానికి ఏదో ఒకటి తినేంత అయితే చేసుకుంటాం కుకింగ్ అయినా లేకపోతే ఇవన్నీ అవన్నీ క్లీనింగ్ ఓకే ఇదైతే మనమే చేసుకోవాలి అది అందరికీ చేసి పెట్టాలి సో అయితే ఒకటైతే చెప్పగలను ఒక లైఫ్ టైంలో ఒక్కటైనా ఒకసారి అయినా హౌస్ హౌస్కి వెళ్ళాలి అనే డ్రీమ్ అయితే చాలా మందికి ఉంది అవును బయటికి చెప్పుకోవడంతో అది వేస్ట్లే అలా ఎందుకులే అనుకుంటారు ఎందుకంటే అలాంటి ఎక్స్పీరియన్స్ కావాలి నిజమే సో అలాంటి వరల్డ్ లోకి మీరు వెళ్తుంటే ఇట్ ఈస్ అవుట్ ఆఫ్ వరల్డ్ అదొక సపరేట్ వరల్డ్ దునియా అది అంటే జనాలతో లగ్జురీ లైఫ్తో అన్ని బయటకు పోయి అది అన్ని లేకుండా సడన్ గా వదిలేసి ఒక చోటుకు వస్తున్నావు అంటే ఇంకా మంచి బాగుంటది థ్రిల్డ్ గా ఇప్పటివరకు ఎవ్రీ సీజన్ కిరియా వేరియేషన్ ఉంది ఇంకా అది చెప్పలేము సెవెంత్ అంత హిట్ అయింది ఇంకా డిఫరెంట్ గా ఉంది మీరే చెప్పారు ఆలోచించలేకపోతున్నా గెస్ట్ చేయలేకపోతున్నా ఇంకా చెప్పలేము ఇంకా లోపలికి వెళ్ళేవాడికి వాడికి తప్ప బయట వాడికి తెలియదు ప్రెషర్ లేదా లోపల లోతు ఏముంది అనేది వెళ్ళేదాకా నేను కూడా ఇప్పుడు చెప్పలేను మనకే తెలియడం నాకే తెలియదు ఇంకా కానీ సిద్ధంగా అయితే ఉన్నారు లేక నేనైతే గోవింద్ ఫ్లో వస్తే కొట్టాడమే ఇక అంతే దూరి దూకడమే సో కప్పు కొట్టే వచ్చేది అది నేను చెప్పలేను ఇక దేవుడి చేతిలో అంటే ఎందుకంటే అలా అన్నానంటే ఈ సీజన్ ఎక్కువగా నేను ఆడియన్స్ పాయింట్ నేను మాట్లాడుతున్నా ప్రతి సీజన్ కూడా జెంట్సే విన్ అయ్యారు ఈ సీజన్ కూడా లేడీస్ విన్ అయితే బాగుండేమో అని ఒక సింపత్ అయితే క్రియేట్ అవుతుంది సో దాని మీద మీ ఒపెనియన్ ఇఫ్ సి బేసిక్లీ గర్ల్స్ ఆర్ ఇప్పుడు ఈ మధ్య చాలా అమ్మాయిలు వాళ్ళు వాళ్ళ కెరీర్స్ లో మంచి సెట్ అవుతున్నారు ఇండిపెండెంట్ అవుతున్నారు దే ఆర్ దే ఆర్ ఈక్వల్లీ ఛాలెంజింగ్ మెన్స్ ఆల్సో ఎవ్రీ వన్ ఆర్ సేమ్ సో వాళ్ళకి అంత కేపబుల్ ఉన్నప్పుడు దట్స్ గుడ్ వాళ్ళు గెలిచడంలో తప్పేముంది వాళ్ళు ఇఫ్ దే డిజర్వ్ దట్ కప్ ఐ నిజంగా నుంచో క్లాప్స్ కొడతా అంటే ఆ అబ్బాయి కావచ్చు నేను కావచ్చు ఇంకో అయినా క్లాప్స్ కొడతా సింపుల్ యాజ్ దట్ హూ డిజర్వ్స్ విల్ గెట్ ద కెప్టెన్ అవుతున్నప్పుడు చప్పట్లు కొట్టేటప్పుడు కప్పు కొట్టినే చప్పట్లు కొడతాం పక్కాగా అంతే అంతేగా అంతే సో ఫైనల్లీ మీరు ఇప్పుడు ఒక హీరోతో అంటే ప్రతి ఒక్కరికి ఉంటది కదా ఈ హీరోతో నెగిటివ్ రోల్ చేయాలి అల్లు అర్జున్ గారితో ఐ ఐ కాన్ స్టార్ పుష్ప తర్వాత మాట్లాడదాం అయితే చెప్పలేము ఇంకా దేవుడి దయ అయి అంటే సినిమాలో నేను విలన్ గానీ చేయాలి బాగా ఇష్టం అల్లు అర్జున్ తో అంటే పెద్ద పెద్ద వాళ్ళతో చేయాలి బీన్ అల్లు అర్జున్ గారితో చేయాలి అంటే చిన్నప్పుడు నేను ఇష్టం కాబట్టి

ఎందుకు అంటే కైండ్ ఆఫ్ దొస్తే ఎందుకంటే హీరో ఎలా ఉన్నాడో విలన్ రోల్ కూడా అలానే వచ్చింది అనమాట కొంచెం కనిపించింది అందుకే సో అలాంటి రోల్ పడితే సూపర్ అని అనుకుంటాను సో ఆయన లో ఒక బెస్ట్ క్వాలిటీ అంటే ఏం చెప్తాడు ఎవరు హలో అర్జున్ గారు ప్రెసెంటేషన్ అప్ప అంటే చూడ షార్ట్స్ జాకెట్ బాగుంటాడు జీన్స్ ఏదో ఒక మంచి ప్రెసెంటేషన్ గా బాగుంటది ఏదో అది చెప్పలేను ఇక ఇప్పుడు ఇప్పుడు ఒకరిని ప్రేమిస్తున్నావు కదా చెప్పమంటే ఎలా చెప్తాం లో మీరు వచ్చారు చెప్పారా బిగ్ బాస్ చెప్పా చెప్పా మా అమ్మకి భయం కొంచెం చూసుకో కోపం పడద్దు అంటే సల్లే చూసుకుంటా అమ్మగారు ఇక్కడే ఉంటారా అమ్మ వస్తా ఉంటది నేను మధ్య మధ్యలో వస్తూ నీకు మాట్లాడేస్తావు అంటే అమ్మకి తెలుసు కదా అంటే కొన్ని ప్లేసెస్ లో నాకు నచ్చని మాటలు చేస్తే ట్రిగర్ అయిపోతావు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అలా అనుకుని ఉండవు నాతో అలా బిహేవ్ చేయాలనేది నేను కావాలని నేను టోన్ చేసినప్పుడు సర్రమ లేసిద్ది అక్కడ అంటే నేను గొడవలో కూడా పద్ధతిగానే మాట్లాడతా ఇంకా సరిగా అక్కడి నుంచి సరిగా రాకపోతే ఇంకా అది చెప్పలేను నేను అదొక్కటి నాకు కూడా అది కొంచెం కానీ అది మాకు కూడా ఇప్పుడు భయమేస్తుంది ఎందుకంటే ఆ హౌసే అది అదే నాకు నాకు అదే ఒక చిన్న ఒక్క టెన్షన్ ఏంటంటే అరే కంట్రోల్ గా ఉండాలి కంట్రోల్ గా ఉండాలి అనుకుంటా ఎందుకంటే బిగ్ బాస్ ఏ కొన్నిసార్లు పిలిచి నువ్వు తనతో నెగిటివ్ గా ఉండాలి అనే సిచ్యువేషన్ కూడా చాలా ఉన్నాయి సో కొన్ని సీజన్ లో నేను చూసా సో మీరు ఆ ఇద్దరు బాండింగ్ కొట్టింది తను ఇద్దరి మధ్యన గొడవ పెట్టాలని ఒకరికి చెప్తారు సో అలాంటివి వస్తే ఎక్కువగా అవే జరుగుతున్నాయి అనమాట అలాంటి వాటికి చూడాలి ఇప్పుడు నాకు అది ఎంత నేను అంటే నా తలలో ఒకటే ఆవేశపడద్దు కామ్ గా ఉండాలి కంట్రోల్ లో మాట్లాడాలి ఇది ఒకటే కొన్ని ఉన్నాయి నా తల మాటలు జారకూడదు మాటలు నేను అంత ఈజీగా జారలే కానీ నాకు జార్త అంతే అంటారా అంటే ఈజీగా అయితే జారను నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయితో నేను గొడవ పడుతున్నా ఏరా పోరా అంటుండే అమ్మా నువ్వు మా నువ్వు సరిగ్గా మాట్లాడుమా ఇలాగే ఆరుస్తాను తప్ప అది పోవే వసై ఈజీ వస్తే కంట్రోల్ వచ్చారంటే అక్కడ ఎక్కువ వచ్చి ఉంటాయి సో జనరల్ గా హౌస్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు ఇండివిజువల్ గానే వెళ్తారు రెడ్డి వచ్చినప్పుడు జంటల్ గా వస్తారు అది చెప్పాను కదా ఎట్లా బాండింగ్ ఎవరితో ఫ్రెండ్షిప్ ఎలా జరిగింది తెలియదు అంటే ఓకే అబ్బాయిల బాండింగ్ వస్తే మంచిదే బట్ ఎక్కువగా కపుల్స్ అనే క్రియేట్ అయ్యి వస్తాడు అనమాట దానికి కూడా సిద్ధమే ఉన్నారా అంటే కపుల్ గా అయితే బయటకు రాను అది ఆ కాన్ఫిడెంట్ అయితే అంటే ఎక్కువగా ఏదో ఒక బాండింగ్ క్రియేట్ చేస్తే ఆడియన్స్ లో క్యూరియాసిటీ పెరుగుతుందని కొంతమంది కపుల్స్ కి వెళ్తుంటారు సో అలా క్రియేట్ చేయాల్సి వస్తే వాళ్ళు చేయని వాళ్ళ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు నా ప్రయత్నం నేను చేసుకున్నాను ఇప్పుడు నేను లీనియన్స్ ఇస్తానే కదా జరిగితే బేసిక్లీ ఇప్పుడు బిగ్ బాస్ కి అయితే అందరూ వచ్చేది కప్పు చే గెలవాలి టైటిల్ కొట్టాలని లవ్ చేయాలి బాండ్ పెంచుకోవాలని కాదు కదా సో నాకు ఉన్న మైండ్ సెట్ కి ఇప్పుడు నాకు తెలిసి ఫ్రెండ్షిప్స్ మంచి ఫ్రెండ్షిప్స్ తో ఒక మంచి బాండింగ్ తో బయటకు వస్తాం తప్ప ఈ కపుల్ బాండింగ్ లవర్ బాండింగ్ తో బయట ఓకే అండ్ ఆఫ్టర్ బిగ్ బాస్ బిఫోర్ బిగ్ బాస్ నికెళ్ల ఒకేలా ఉంటాడనే మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆ సన్నగా ఉంటది కొంచెం ఓకే కలర్ పెరుగుంటదేమో బయట ఎండలో షూటింగ్ ఉండదు కొంచెం కళ్ళు లోపలి వెళ్ళి ఉంటుంది లేక ప్రెషర్ అంటే కొంతమంది ఏమంటారు అంటే సీరియస్ ఓపెన్ గా మాట్లాడుకుంటే పెరుగుతుంది యాటిట్యూడ్ ఏమి ఉంది భయ ఎప్పుడైనా పెంచుకోవచ్చు బిగ్ బాస్ ఏ కావాలండి దానికి పెంచే వాళ్ళు ఒక చిన్న రోల్ చేసినా పెంచుకుంటారు పెంచు వద్దు అనుకునే వాళ్ళు చిరంజీవి ఉంటారు దీని బట్టి మాకు క్లారిటీ వచ్చింది కావాలి పెంచుకోవాలంటే బిగ్ బాస్ ఏ ప్లేస్ కాదు యాటిట్యూడ్ పెంచుకోవాలి అది అది పర్సనల్ గా ఇండివిజువల్ వాళ్ళ వాళ్ళ చేతిలో ఉంటుంది ఇప్పుడు రజనీకాంత్ ఎంత సింపుల్ గా ఉంటారు చిరంజీవి గారు ఎంత ఎంత సింపుల్ గా ఎంత అందరితో బాగా మాట్లాడతారు చాలా మంది ఉన్నారు సో ఇప్పుడు వాళ్ళకున్న వీళ్ళకి మాకున్న స్థాయికి మనం ఎందుకు పోయా బ్యాటిట్యూడ్ మాకు కొంతమంది స్పెల్లింగ్ కూడా రాదు బ్యాటిట్యూడ్ వాళ్ళందరూ చూపిస్తారు కరెక్ట్ అండ్ ఇంకోటి మీ ఫ్యామిలీలో ఎక్కువగా బాండింగ్ మీరు బాగా కనెక్ట్ అయిన పర్సన్ ఎవరు నా ఫ్యామిలీలో అందరితో బానే ఉంటది మాకు అలా అప్పుడు ఏం లేదు ఎందుకంటే ఇప్పుడున్న బాండింగ్ మనకి నిబ్బనిబ్బి బాండింగ్ అయితే కాదు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా సేమ్ సమానంగా వెళ్ళిపోద్ది అది నాన్న తిట్టినా తిట్టించుకోవడమే అమ్మ కొట్టినా కొట్టించుకోవడమే అదే దాంట్లో సో ఇప్పుడు ఇండస్ట్రీలో మీకంటూ ఒక ముగ్గురు త్రీ మెంబర్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎవరు చెప్తారు ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్న అర్జున్ అంబాటి అమర్దీప్ చౌదరి ఇమ్రాన్ ఓకే అండ్ ఉన్నారు చాలా మంది మహేష్ ఉన్నాడు శ్రీకర్ ఉన్నాడు ప్రియాంక జైన్ సుహాసిని ప్రేరణ నా సీరియల్ ఫ్రెండ్ ఆయుష వినయ్ చాలా మంది ఉన్నారు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి